ము తీసుకొని మీరు జరగండి ముద్దాయి తీసుకొని మాత్రం జరగద్దు ముత్త తీసుకోండి మాత్రం జరగదు మీరు కేసులో ముద్దాం మీ దేశం కరెక్ట్ కాదు వాడిని ఎప్పుడు తీసుకునేది మేడం ఒప్పులేదు మేడం మీకు తెలుసు కంప్లైంట్ తో సహా ఉంది తీసు ఇబ్బంది మేము పంపించాం వాడిని అయితే మాత్రం పెట్టం మేడం పద్ధతి కాదు బాయ్ ఇది మాత్రం పద్ధతి కాదు మాత్రం జరిగితే మాత్రం ఊరుకునే లేదు వాడిని అయితే మొత్తం తీసుకెళ్లాల్సిందే మేడం గుర్తు పెట్టుకోండి మేడం వాడు కేసులో ముద్దాని చెప్పి డోర్ ఓపెన్ చేయండి డోర్ ఓపెన్ చేయండి డోర్ ఓపెన్ చేయండి మేము వెళ్ళిపోతాం మా దగ్గర చూపిస్తాను

మీరు చేస్తున్నారు మేడం మీరు చేస్తున్నారు ఒక ఆఫీస్ రోజు అడుగుతుంటే అవును గౌరీస్తే చూపించండి మేడం మా కేసులో కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి